ప్రాణం తీసిన ఎర్రి. ప్రాణాపాయ స్థితిలో ఐదుగురు చిన్నారులు మరియు ఒక మహిళ. పూర్తి వివరాలు. పోలవరం జిల్లా చింతూరులోని ఇర్కంపేట గ్రామంలో ఒక విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి చేసిన పని తన ప్రాణాన్ని తీయడమే కాకుండా ఐదుగురు చిన్నారులను, ఒక మహిళను మృత్యువు అంచున నిలబెట్టింది. గ్రామంలో నివసించే మడకం కోసయ్య, అడమమ్మ దంపతులకు ఆరుగురు పిల్లలు. కోసయ్య అప్పుడప్పుడు మానసిక అస్థిరతతో ప్రవర్తిస్తుండేవాడు. ఈ క్రమంలోనే సోమవారం రాత్రి కోసయ్య చనిపోవాలనే ఉద్దేశంతో అన్నంలో పురుగుల మందు కలుపుకుని తిన్నాడు. పరిస్థితి విషమించడంతో భార్య అతడిని ఏడుగురాళ్లపల్లి ఆసుపత్రికి తరలించినప్పటికీ చికిత్స పొందుతూ కోసయ్య మృతి చెందాడు. అయితే అసలు విషాదం ఇక్కడే మొదలైంది. ఇంటివద్ద ఉన్న పిల్లలను చూసుకోవడానికి వచ్చిన కోసయ్య చెల్లెలు ముచ్చిక ఐతమ్మకు అన్నంలో విషం కలిపి ఉన్న విషయం తెలియదు. పిల్లలు ఆకలి అని అడగడంతో ఆమె అదే అన్నాన్ని ఐదుగురు చిన్నారులకు వడ్డించి తాను కూడా తిన్నది. కొద్దిసేపటికే చిన్నారులు మరియమ్మ, స్వప్న, మాధురి, సంజన, లక్ష్మితో పాటు ఐతమ్మ కూడా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. తెల్లవారుజామున విషయం గుర్తించిన గ్రామస్తులు వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారు భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారి పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు. చింతూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.